ఎలక్షన్ అదంతా అయిపోయింది. ఎలక్షన్ అయిన తర్వాత కూడా మళ్ళీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మినిస్టర్గా ఉండేవారు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండేవాళ్ళు, అంజయ్య దీనిగా ఉండేవాళ్ళు.
78.
అతను ఎప్పుడు పోయినా కూడా గళ్ళ ఇది లుంగి కట్టుకొని ఉండేటువంటి వాడు. మేము తెల్లారికే పోయేటువంటి వాళ్ళం కదా.
ఎక్కడికి? రాజశేఖర రెడ్డి గారి దగ్గర.
కాదు, ముఖ్యమంత్రి దగ్గరికి ఇతని దగ్గరికి పోయి తిరిగి అప్పుడు we got university.
హ్మ్. హ్మ్.
నేను ఎలక్ట్ అయింది, చేరింది పీజీ సెంటరు.
హ్మ్.
నేను సర్టిఫికేట్ నాకు ఎస్కే యూనివర్సిటీ అని
యూనివర్సిటీ. ఓహో! మీరు చైర్మన్‌గా ఉన్నప్పుడు యూనివర్సిటీ వచ్చింది.
అది కన్వర్ట్ అయిపోయింది యూనివర్సిటీగా.
ఓకే.
యూనివర్సిటీ పండమేరు నుంచి రివర్ నీళ్లు తీసుకొని వస్తుంది.
హ్మ్.
ఆ రోజుల్లో 6 లక్షల రూపాయలు అప్పట్లో, పెద్ద బడ్జెట్, అది తీసుకొని వస్తుంది.
హ్మ్. చాలా పెద్ద బడ్జెట్ అది. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత స్ట్రైక్ లేనటువంటి ఇది పోస్ట్పోన్, పరీక్షలు పోస్ట్పోన్ కానటువంటి ఇది చేస్తామని చెప్పి ఇక పరీక్షలు దగ్గరకు వస్తే మళ్ళీ ఈ గ్యాంగ్ పోస్ట్పోన్ చేయాలి అది ఇది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
నేను ఏ పరిస్థితిలో పోస్ట్పోన్ చేయడానికి వీల్లేదు, నేను కావాలంటే రాజీనామా చేస్తాను అని చెప్తే we stood very firmly.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదవాలి, మళ్ళీ మేము ఎదగాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా నా వెంట నిలబడి
హ్మ్.
పరీక్షలు టైం సరిగా ఇది చేసి నేను పరీక్ష రాయాలి.
హ్మ్.
నేను పరీక్ష రాయాలి అంటే నాకు అటెండెన్స్ లేదు, నువ్వు ఇదే మొహమ్మద్ గౌస్ ఎవరైతే నాకు సీట్ ఇచ్చినాడో అతనే నువ్వు పరీక్ష రాయడానికి వీలు లేదు అని చెప్పేసి అటెండెన్స్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పోతే కదా కాలేజీకు, hardly I used to go.
హ్మ్. బయట తిరగడమే ఉంటది.
అప్పుడు చిన్నప్పరెడ్డి అని పీడీ ఉండేటువంటి వాడు, అతనితో సర్టిఫికేట్లు తీసుకొని నేను స్పోర్ట్స్ కండక్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
I used to conduct seminars, జడ్జిలు పిలిపించి, అడ్వకేట్లు పిలిపించి, సైంటిస్టులు పిలిపించి, వాళ్ళని వీళ్ళని పిలిపించి, అంత పిలిపించి చేసేటువంటి వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
I used to do all that.
హ్మ్.
అది చేసేటప్పుడు అవన్నీ సర్టిఫికేట్లు తీసుకొని అది పెట్టి అది ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు అని చెప్పేసి వీళ్ళు రికమెండ్ చేసినా కూడా అతను ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒప్పుకోకుండా ఉంటే ఎంటైర్ యూనివర్సిటీ Raghuveera Reddy పరీక్షలు మీరు అలో చేయకపోతే మేము ఎవరు పరీక్షలు రాయము.
హ్మ్.
I stood for them.
హ్మ్. They stood for you.
I was prepared even to resign.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజీనామా లెటర్ తీసుకోపోయి అది రాజీనామా చేసి మీరు ఏమైనా చేసుకోండి, నేను చైర్మన్గా ఉన్నంత వరకు నో పోస్ట్పోన్మెంట్, ఒక్కరోజు స్ట్రైక్ కానివ్వలేదు, పోస్ట్పోన్ కానీలేదు.
హ్మ్. హ్మ్. వాటర్ తెచ్చారు. హ్మ్. వాటర్ తీసుకొచ్చి.
ఇది తర్వాత ఇతను ఇంకా విధి లేని పరిస్థితుల్లో అప్పుడు వైస్ ఛాన్సలరు, తర్వాత ప్రిన్సిపాలు వాళ్ళందరూ కూడా డెసిషన్ తీసుకొని లేదు పరీక్ష అలో చేస్తాము, ఊరికే న్యూసెన్స్ అవుతుంది అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకో, వాళ్ళు లోపల ఏం మాట్లాడుకో తెలియదు, పరీక్ష అయితే అలో చేశాను.
హ్మ్.